రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య ఉన్నది చీకటి ఒప్పందమేనని, ఆ రెండు పార్టీలు ఒకటేనని బీజేపీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి నిప్పులు చెరిగారు. సోమవారం పెద్దేముల్ మండల పర్యటనలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వంకు కేటీఆర్ను లోపలేసే దమ్ము మీకు లేదు. లక్షల కోట్లకు కుంభకోణాలు జరిగాయని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్న కాంగ్రెస్ నేతలు ఇప్పటి వరకు బీఆర్ఎస్ నాయకులపై ఎందుకు చర్యలు తీసుకోలేదని కొండ ప్రశ్నించారు. కేటీఆర్ను జైల్లో పెట్టే దమ్ము కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. కానీ తప్పు చేసిన కల్వకుంట్ల కవితను అరెస్టు చేసి చట్టం ముందు నిలబెట్టిన ఘనత బీజేపీదే అని ఆయన గుర్తు చేశారు.
మేము ఓడిపోయింది ఎందుకంటే వాళ్లకు మాకు పొత్తుందని, మీరు కవితను అరెస్ట్ చేయలేదు, మీకు పొత్తుందని. ఇప్పుడు మేము ఉల్టా ఆరోపణ పెడుతున్నాం ఏంటంటే మీకు బీఆర్ఎస్ కు పొత్తున్నది. ఎందుకంటే ఇన్నేళ్ళు అయిపోయాయి, కాళేశ్వరం కాళేశ్వరం మొత్తుకుండ్రు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దోపిడైందని మొత్తుకుండ్రు, రైస్ రీసైక్లింగ్ దోపిడైంది. ఇప్పుడు పాకు పోయి పోయి ఆ చిన్నది 70 కోట్ల దీన్ని పట్టుకుండ్రు. కనీసం దాంట్లోనే లోపట వేయండి. మేము కవిత నేసినాం, మీకు కేటీఆర్ నేసిన ధైర్యం ఉందా అని. మీరు ఇన్నేళ్ళు మాట్లాడిన లక్ష కోట్లు దోసుకున్నారని ఎందుకేమి రెండేళ్ళు ఇప్పటి వరకు ఎందుకు వేయలేదు? మీకు మునుగోడులో సూర్యనే చూస్తే మునుగోడులో ఇద్దరు కలిసి బీజేపీని ఓడగొడుతున్న ప్రయత్నం చేసిండ్రు, సాధించిండ్రు కూడా. మునుగోడుల భారత్ జోడో యాత్రకు బస్సు పంపింది టిఆర్ఎస్ ప్రభుత్వం. భారత్ జోడో యాత్ర ఎవరు? రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రకు ఆర్టీసీ బస్సులు కిరాయికి పంపించింది. నేను ఆర్టీఐ వేసినా ఇంకా సమాధానం రాలేదు. మీరు కాంగ్రెస్ టిఆర్ఎస్ కలిసి ఉన్నారు. మీరు ఆ సమాధానం ఏంది? ఎవరు ఆర్టీసీకి ఎవరు చెక్ ఇచ్చిండ్రు? ఎవరు పేమెంట్ చేసిండ్రు? కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రా రాహుల్ గాంధీ యాత్రకు? లేదు, టిఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిండ్రు. వాళ్ళకి పొత్తున్నది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.